అలాగే అధికారులకు కూడా ప్రతి టౌన్ ప్లానింగ్ చాలా క్లీన్గా ఉంటుంది. ఉదాహరణకి రెసిడెన్షియల్ ఏరియాస్లో కమర్షియల్ కట్టకూడదని ఉంటుంది, కమర్షియల్ యాక్టివిటీ ఉండకూడదు, అక్కడ కమర్షియల్ బిల్డింగ్స్ కట్టకూడదని ఉంటుంది. కానీ కడతారు. మళ్ళీ దానికి తూట్లు పొడుస్తారు. ఇల్లు అడిగితే మళ్ళీ మాకు ఆ మినిస్టర్ తెలుసు, లేదంటే మాకు ఈ మినిస్టర్ తెలుసు, ఆ ఎమ్మెల్యే తెలుసు, లేదంటే మాకు ఉన్న వాళ్ళు మా బామ్మర్ది, లేదంటే వీళ్ళు మా మేనమామ, లేదంటే మా బంధువులు, మా ఎదురింటి మా పక్కింటి వాళ్ళు, ఈ ఫ్రెండ్స్. ఇవి కాకుండా ప్రతి ఒక్కరికి లా అందరికీ సమానంగా వర్తింపజేయాలి. నువ్వు 50 చదరపు అడుగులు గది కట్టుకో, లేదంటే 5 లక్షల చదరపు అడుగులు గది కట్టుకో, స్థలాన్ని బట్టి దాన్ని బట్టి అందరికీ సమానంగా రెసిడెన్షియల్ జోన్స్లో రెసిడెన్షియల్ ప్రాపర్టీ అనుకున్నప్పుడు దానికి మీరు వర్తింప చేయాలి. దాన్ని తూట్లు ఇలా ప్రతి నేను ఒక ఎక్స్కి తూట్లు పొడిచాను, ఒక వై కోసం తూట్లు పొడిచానంటే అలా ప్రతి ఒక్కళ్ళు దాన్ని బ్రేక్ చేసుకుని వచ్చినప్పటికి వచ్చిన సమస్యలు ఇది. ఒక దీనికి కానీ ఈ రోజున వరదలని కాదు, ప్రతిదీ కూడా ఇలాగే అర్బన్ టౌన్ సిటీ ప్లానింగ్ అనేది దెబ్బతింటానికి ముఖ్య కారణం ఇది. దీనికి ఖచ్చితంగా రాజకీయ ప్రజాప్రతినిధులు వెనకేసుకురావడం ఉంటే దాంట్లో కూడా అధికారులు కూడా చాలా బలమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇది తప్పు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చెప్పాలి, దీనికి భయపడకుండా చెప్పాలి. ఎందుకంటే నేను వ్యవస్థలు బలంగా ఉండాలని కోరుకునేవాడిని. నేను ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు ఉంటారు, వెళ్ళిపోతారు, కానీ వ్యవస్థల్ని బలోపేతం చేసి వెళ్ళాలి వాళ్ళు. కానీ వ్యవస్థల్ని తూట్లు పడి చెల్లిపోతే వచ్చే సమస్య. పేరు ఒక 4 దశాబ్దాలు ఎవడు ఇష్టరాజ్యంగా మీరు నాలాల మీద కట్టేసుకోండి, లేదంటే మీకు ఇక్కడ ఆక్రమించేసుకుని నేను ఉంటాను, పట్టాలు ఇచ్చేసారు. పట్టాలు ఈరోజు కూర్చోబెట్టి 4 కోట్లకు, 5 కోట్లు, 8 కోట్లు కట్టుకున్న విల్లాలు కూడా ఈరోజు కూర్చోబెట్టి ఒక ఫ్లోర్ అంతా మునిగిపోయిన పరిస్థితులు దేనికి ఉంటాయి? అంటే ఆ రోజు చేసిన ప్రజాప్రతినిధులు, ఆ రోజున్న అధికార యంత్రాంగం ఎవరు చేసిన తప్పులకి ఈరోజు వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. అది ఒక ఏమంటుందంటే వాళ్ళకున్న ఈ ఏమంటుందని అవసరాలని మనం వాడుకోవడం. నిజంగా ఎవరికైనా సరే మేము బలం ఇక్కడ మేము ఇల్లు కట్టలేము, ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేము అనుకున్నప్పుడు ఆ మనుషులు సహజంగానే ఆల్టర్నేట్ ఎత్తుక్కుంటారు. అంతేగాని వీటన్నిటి కావాలంటే ఖచ్చితంగా ఒక బలమైన పౌర వ్యవస్థ ఉండాలి. మోడల్ పొలిటికల్ వ్యవస్థతో పాటు బలమైన పౌర సమాజం ఉంటే తప్ప ఇవన్నీ జరగవు. అందుకే నేను పార్టీ నుంచి కూడా నేను ముందు నుంచి తపన పడేది బలమైన పౌర సమాజం ఉండాలి. Civil society, strong civil society చాలా అవసరం సమాజానికి. కేవలం పొలిటికల్ ఆ సివిల్ సొసైటీ ఉన్నప్పుడు ఏమైపోతుందంటే ఇవన్నీ మాట్లాడడానికి, ఎదిరించడానికి ఉంటుంది.